వైసీపీ అధినేత మాజీ సీఎం YS Jagan విషయంలో ఏం జరగనుంది? అసలు ఏపీ రాజకీయాల్లో కొత్త కుదుపులు ఉంటాయా? అవి రాజకీయ భూ ప్రకంపనలు సృష్టిస్తాయా? అసలు ఏపీ రాజకీయాల్లో సంచలనాలు నమోదు అవుతాయా? ప్రస్తుతం అంతటా వినిపిస్తున్న మాట వైసీపీ అధినేత జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఏపీలో ఇప్పుడు liquor scam టాప్ న్యూస్ గా ఉంది. ఈ స్కామ్ లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్టుతో కొన్ని కీలక విషయాలనే సిట్ నమోదు చేసింది అని అంటున్నారు. ఆ తరువాత చూస్తే ఇదే కేసుకు సంబంధించి ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను ఈ కేసులో చేర్చడంతో వైసీపీ అధినాయకత్వానికి చేరువగా తీగ వెళ్తోందా అన్న చర్చ సాగుతోంది. ఇదే కేసులో ఇరవై తొమ్మిది మంది మీద ఎఫ్ఐఆర్ నమోదు అయింది. మరోవైపు ఈ కేసులో శరవేగంగా పరిణామాలు మారుతున్నాయి. సిట్ సైతం దూకుడు పెంచింది. అన్ని వేళ్లు అన్ని తీగలు కలిసి ఒక పెద్ద డొంకనే కదల్చబోతున్నాయని అంటున్నారు. కసిరెడ్డితో పాటు కొందరు కీలక నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు జగన్ మీద కేసు నమోదు చేశారు అన్న ప్రచారం సాగుతోంది. జగన్ మీద కేసు అంటే అంత తేలికగా తీసుకోకుండా పకడ్బందీ ఆధారాలతో కేసు నమోదు చేసే అవకాశం ఉంది. దాంతో liquor scam ఏపీలో రాజకీయ చర్చ సృష్టించనుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక స్కామ్ మీద కూడా విచారణ చేస్తున్నారు. పోలీసులు ఈ విషయంలో ఆరా తీస్తున్నారు. భూ కబ్జాల మీద కూడా విచారణ సాగుతోంది. ప్రత్యేకించి విశాఖలో భూ కబ్జాల మీద ఫుల్ ఫోకస్ పెడుతున్నారు. ఇక్కడ కూడా కీలక ఆధారాలు లభ్యమైతే పెద్ద నాయకులనే టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇక జగన్ మీద అనేక కేసులు పెట్టడంతో పాటు ఆయనను అన్ని విధాలుగా ఉక్కిరిబిక్కిరి చేయాలని కూటమి పెద్దలు ఆలోచన చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. జగన్ జైలుకు ఒక్కసారి వెళ్తే వెనక్కి రాకుండా ఎక్కువ రోజులు వీలైనన్ని సార్లు ఉంచాలన్నది కూడా ఉంది అని అంటున్నారు. మరోవైపు చూస్తే జగన్ కి ఈ సంగతులు తెలుసా అన్నట్లుగా వైసీపీలో చర్చ సాగుతోంది. ఆయన కూడా తన పార్టీ బాధ్యతలను జిల్లా అధ్యక్షులకు, పీఏసీ సభ్యులకు అప్పగించారు. వారినే ముందు పెట్టి పార్టీ కోసం పనిచేయమని కోరుతున్నారు. రేపటి రోజున తాను ఏ విధమైన ఇబ్బందులలో ఉన్నా కూడా ఎవరికి వారే స్వతంత్రంగా పార్టీ పనిచేస్తూ ముందుకు సాగేలా పార్టీకి ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. జగన్ అరెస్ట్ అయినా సానుభూతి రాకుండా ఉండాలి. అదే సమయంలో రెండేళ్లకు పైగా జైలు శిక్ష పడితే ఆయనకు ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేకుండా ఉంటుంది. ఈ కోణంలో ఆలోచిస్తున్నారట. జగన్ అరెస్ట్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా అన్నదే అంతటా చర్చగా ఉంది. చూడాలి మరి ఏం జరుగుతోందో.